పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో విజయం సాధించాడు. మెగా ఫ్యామిలీకి అవధులు లేని సంతోషాన్ని కలిగించింది. ఈ సందర్భంగా తన భార్యతో కలిసి అన్నా వదినలను కలుసుకున్నారు. అయితే ఇదే సమయంలో చిరు భార్య సురేఖ గారు పవన్కు అరుదైన బహుమతిని ఇచ్చింది. ఆ బహుమతి ఏమిటి అంటే వాల్ట్ డిస్నీకి చెందిన మోంట్ బ్లాంక్ పెన్నును గిఫ్ట్గా ఇచ్చారు. ఇప్పుడే ఈ పెన్నుకు సంబంధించిన వార్తలు నెట్టింట తెగ సందడి చేస్తున్నాయి. పెన్నులో అంత గొప్ప ఏముందండి అనే సందేహం మీలో ఉండవచ్చు. అయితే ఈ పెన్ను ధర ఎంతో తెలుసా? అక్షరాల లక్షకు పైమాటే ఉండాలి. మోంట్ బ్లాంక్ డిస్నీ ఎడిషన్ పెన్నులు సుమారు తొంభై వేల నుంచి ఏకంగా రెండున్నర లక్షల వరకు ఉంటాయని టాక్.